నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో కొంత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి హడావుడి మొదలవుతూ ఉంటే, పార్లమెంట్ ఎన్నికల కందే మొదలైనటువంటి ఏదైతే ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి ఇప్పుడు కొంత సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ముఖ్యంగా మహబూబ్ నగర్ సంబంధించి స్థానిక సంస్థల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ఫలితాలపై ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. గెలుపుపై ఎవరితో వారే కొంత ధీమాగా ఉన్నా కూడా కొంత క్రాస్ ఓటింగ్ తమ కొంప ముంచుతుంది అని చెప్పేసి కూడా కొంత అభ్యర్థులు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి అభ్యర్థి కలవరపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా మన్నె జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ అభ్యర్థిగా నవీన్ కుమార్ రెడ్డి, అదేవిధంగా స్వతంత్ర అభ్యర్థిగా సుదర్శన్ గౌడ్ పోటీలో నిలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇద్దరికి సంబంధించి ఎంపీలు, 14 మంది ఎమ్మెల్యేలు, 3 ఎమ్మెల్సీలు, 888 మంది ఎంపీటీసీలు, పలువురు కౌన్సిలర్లు ఓటు హక్కుకు సంబంధించి వినియోగించుకోవాల్సి ఉండగా, ఇద్దరు ఎంపీటీసీలు మినహా 1437 మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎమ్మెల్సీ పోలింగ్లో ప్రాధాన్యత ప్రకారం ఓటు వేయాల్సి ఉంటుంది. సో తొలి ప్రాధాన్యత ఓట్లలో ఎవరికి సగం కంటే ఎక్కువ ఓట్లు వస్తే వారే తొలి రౌండ్లో విజయం సాధిస్తారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే తొలి ప్రాధాన్యత ఓట్లకు సంబంధించి తమకు దక్కుతాయో లేదో అనే ఆలోచనలో కొంత అభ్యర్థులు ఉన్నట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. చూసుకున్నట్లయితే 2021లో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో 70% వరకు కూడా ప్రజాప్రతినిధులు అందరూ, కొంత స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారే ఉండడంతో పోటీ లేకపోవడంతో కొంత నామినేషన్లు వేసినటువంటి కూచుకుల్ల దామోదర్ రెడ్డి, అదేవిధంగా కసిరెడ్డి నారాయణ రెడ్డి ఇద్దరు కూడా కొంత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులుగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈసారి కసిరెడ్డి నారాయణ రెడ్డి రాజీనామాతో ఖాళీ అయినటువంటి ఎమ్మెల్సీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఆ ఎన్నికకు పోటీ తప్పలేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఆ పార్టీ అభ్యర్థిని బరిలోకి దించింది. సో అసెంబ్లీ ఎన్నికలకు ముందే చాలామంది జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ కాంగ్రెస్కు కూడిన చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ హవానే నడిచింది అసెంబ్లీ ఎన్నికల్లో. అసెంబ్లీ ఎన్నికల తర్వాత 12 మంది హస్తం పార్టీ ఎమ్మెల్యేలు కూడా గెలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. పలువురు బీజేపీ, బీఆర్ఎస్ సహా ఇతర పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్లు కూడా హస్తం పార్టీలో చేరడంతో గతకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోలిస్తే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి కొంత బలాలు మారాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎక్కువ మంది ప్రజాప్రతినిధులకు సంబంధించి రాజకీయ భవిష్యత్తు, రాజకీయ అవసరాల దృష్టిలో ఉంచుకొని అధికార పార్టీకి మద్దతు పలికారు అని కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. 70%గా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధుల్లో ఎక్కువ మంది తమకు అనుకూలంగా ఉన్నారు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 200 నుంచి 300 ఆధిక్యంలోనే తొలి ప్రాధాన్యత ఓటులోనే గెలుస్తాము అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కొంత ధీమాగా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి గెలుపుపై కొంత ధీమాతో ఉన్నారు. ఎంతమంది ప్రజాప్రతినిధులు పార్టీ మారినా కూడా అత్యధిక మాత్రం తమకే వస్తుంది అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మేరకు ఎన్నికల ముందే కూడా పార్టీలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులతో కొంత క్యాంపులు నిర్వహించి సంఖ్యాబలాన్ని అంచనా వేసినటువంటి పరిస్థితి ఉంది. మెజారిటీ తగ్గుతుందని భావించినటువంటి ఆ ఒక చోట పక్క శిబిరం నుంచి ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు కొంత తమదైనటువంటి శైలిలో కూడా ప్రయత్నాలు అయితే చేసినటువంటి పరిస్థితి ఉంది. లోక్సభ ఎన్నికలపై ఎమ్మెల్సీలకు సంబంధించి ఫలితాల ప్రభావం ఉంటుంది కాబట్టి కొంత ఓటర్ల సంఖ్యాబలం విషయంలో కొంత ఎవరి అంచనాలు ఎలా ఉన్నాయో కొంత క్రాస్ ఓటింగ్ పైనే కొంత విజయ అవకాశాలు ఆధారపడి ఉన్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇరు పార్టీల లెక్కలు వేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో మార్చి 28న జరిగినటువంటి పోలింగ్ రెండు పార్టీల భవిష్యత్తు కొంత ప్రస్తుతం బ్యాలెట్లో నిశ్చితమైనటువంటి పరిస్థితి ఉంది. సో ఏప్రిల్ 2వ తారీఖున అంటే రేపు మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి ఆ కేంద్రంలో ఆ యొక్క ఓట్ల లెక్కింపు జరగబోతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఎన్నికల ప్రభావం లోక్సభ ఎన్నికలపై ఉండడంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య కొంత ఉత్కంఠత నెలకొంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఆ పార్లమెంట్ ఎన్నికలకు ముందే వచ్చినటువంటి ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు సంబంధించి కొంత రెండు పార్టీలు కూడా ప్రధాన పార్టీలు ఇటు కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్ రెండు కూడా కొంత ప్రధానంగా ప్రతిష్ట తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో అధికార కాంగ్రెస్ ఖచ్చితంగా చేజిక్కించుకోవాలని ఒక అధికార కాంగ్రెస్ ప్రయత్నిస్తే బీఆర్ఎస్ పార్టీ తమ సీటును దక్కించుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేసింది. సో స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరి వైపు ఆ పట్టం కట్టారు అనేది కొంత రేపు తేలినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.